అరే ఈ నాలుగు చినుకులు వాడు అని ఎవడన్నారా?
ఉమ్. ఉమ్. మన పాపాలు బట్టి రోగాలు వస్తున్నాయిరా.
తీస్తాందే.
ఈ నాలుగు చినుకులు వాడి కుండలు పెట్టినట్టు ఉడకబట్టే
గదేరా, ఏ దేవునికి బరువు అవుతున్నాం మనం, దేవుని నాగం చేస్తున్నాం, అందుకే ఇది అవుతుంది.
ఎందుకురా గిట్ల అవుతుంది?
అందరం నీతిమంతులు అయితే దేవుడే నారా దొంగ.
గిట్ల అవుతుంది, తుక్క తుక్కు ఉడుకుతుంది. ఈ ఎండ ఎండ కొట్టినట్ట వాన కొట్టినట్ట?
మనం ఎట్లా మాట్లాడి మనం ఎట్లా బతున్నామో దేవుడు కూడా అదే చూస్తాడు పనిష్మెంట్.
పనిష్మెంట్ ఇస్తాడా మనకు?
ఇయ్యాలి కదా మరి.
మనకేనా?
అందరం మంచోళ్ళం అయినాక దేవుడేనా చెడ్డోడు?
దాని గురించి ఎట్లరా?
ఎట్లా లేదు, రమ్మన్నప్పుడు పిలిస్తే పోవుడే.
అమ్మతోడు పోకటేనారా?
ఉమ్, పోవుడేరా.
ఇప్పుడే ఇప్పుడే నేను కొంచెం కొంచెం మంచిగా బతుకుతానారా.
నాకు ఏ బతుకద్దు అనుకుంటున్నారా?
నువ్వా?
ఉమ్.
అబ్బా ఇంకా కొన్ని రోజులు బతుకుదాంరా.
ఎవరనుకుంటే ఏది జరగదురా, అంత ఆయనే చేయాలి.
ఓ దేవుడా, ఓ మంచి దేవుడా, నేనైతే ఇప్పుడు రానయ్యా.
ఓ మంచి దేవుడా.
నువ్వేమన్నా అనుకున్నా మంచిదే కానీ నేను ఇప్పుడు రాను. రాదొత్తదట తీసుకపో. రా పోంగనే చెప్పురా నాకు.
చెప్పేది ఉండదు, మాట్లాడేది ఉండదు, అవకాశం ఇయ్యడు దేవుడు.
అబ్బా గీత చెప్పురా పోంగనైతే.
అరే చెప్పినా కదా, అవకాశం ఇయ్యడు.
అబ్బా ఎందుకురా గిట్ల మాట్లాడుతున్నావు?
ఏమిస్తాడు? ఏం చేసినామని ఆయన కోసం?
ఏం చేస్తుడు ఉంటుంది చెప్పవా?
అన్ని మనకు ఆయన చేసి గిట్లా బతుకుర్రంటే మనదే ఇదంతా అనబడుతుంది. ఆయన భూమి మీద ఉంచుడేంది ఇంకా, అంతే కదా.
అయ్యో ఒకసారి గా జైంట్ కాలేజ్ కన్నా పోయి చూసిరా పోద్ది. మీకు పోయేటోళ్ళం పోతున్నాం కానీ జైంట్ కాలేజ్ కన్నా పోయి చూసేద్దామారా?
నేనేది చూడను, అంతా చూసుడు అయిపోయింది.
అయ్యో చూడకముందే పోతావా?
కష్టం, ఇంత కష్టాలు ఇంకా అవసరమా?
సరే.
చెకింగ్ ఉన్నాయి సార్ ఆడ.